peddapalli పట్టణానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ అకాల మృతి చెందగా ఆయన కుటుంబానికి ఆర్థిక సహాయం అందించి బాసటగా నిలిచారు పెద్దపల్లి ప్రెస్ క్లబ్ నిర్వాహకులు. జర్నలిస్టుల కుటుంబాలకు అండగా ఉంటామని పెద్దపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు చింతకింది చంద్రమౌళి, నారాయణ దాస్, అశోక్ అన్నారు. ఇటీవల అనారోగ్యంతో మరణించిన పెద్దపల్లి పట్టణానికి చెందిన సీనియర్ జర్నలిస్ట్ perkaramesh కుటుంబ సభ్యులకు మంగళవారం రోజున 16,500 రూపాయలు ఆర్థిక సహాయాన్ని క్లబ్ సభ్యులతో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు 27వ తేదీన perkaramesh అనారోగ్యంతో మరణించడం చాలా విచారకరమన్నారు. ఆయన కుటుంబం ఆర్థికంగా వెనుకబడి ఉండడంతో ఆదుకోవాలని నిర్ణయించుకున్నామని పేర్కొన్నారు. ప్రెస్ క్లబ్ సభ్యుల నుంచి ఆర్థిక విరాళాలు సేకరించి అందించామని తెలిపారు. ప్రెస్ క్లబ్ ఇచ్చిన పిలుపు మేరకు సభ్యులు స్పందించి ఆర్థిక సహాయాన్ని అందించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. పేద కుటుంబానికి చెందిన రమేష్ కుటుంబ సభ్యులకు దాతలు ఆర్థిక సహాయం అందించాలంటూ వారు కోరారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు లైశెట్టి రాజు, కేతిరెడ్డి పవన్ రెడ్డి, దొమ్మటి రాజేష్, ఆరెల్లి మల్లేష్, వీరమల్ల విద్యాసాగర్, నాగుల మల్యాల శివాచారి, సాబీర్ పాషా, అడిచెర్ల రమేష్, ఇబ్రహీం, సంజీవ్ తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఫోటో తీనా.
వీడియో తీస్తాను.
సీఎం అబద్ధం సీఎం.
ఇప్పుడు.